తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో చకచకా ముందుకు సాగుతోంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నుంచి రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు పుట్టినిల్లుగా మారింది. ఈ క్రమంలోనే రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంను అమలు చేశారు. అలాగే పేదలకు అండగా నిలిచి ఆరోగ్యశ్రీ పరిధిని 10 లక్షలకు పెంచారు. ఇక ఆ తర్వాత అభయహస్తం పేరిట ప్రజాపాలన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తునే చేపట్టి విజయవంతంగా పూర్తి చేశారు. ఈ రకంగా ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అన్ని పథకాలను CM Revanth Reddy అమలులోకి తీసుకొస్తున్నారు. అయితే తాజాగా మరో పథకంపై CM Revanth Reddy మహిళలకు శుభవార్త చెప్పారు. పేద కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను ఇస్తున్నట్లు CM Revanth Reddy అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ పథకాలన్నీ ఈ నెల 1వ తేదీ నుంచి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. కాగా ఇప్పటికే కొన్ని చోట్ల కరెంట్ బిల్స్ జారీ చేసిన అధికారులు అర్హులైన అందరికీ జీరో బిల్స్ ఇష్యూ చేస్తున్నారు. ఈ మేరకు బిల్ మిషన్స్లో ప్రత్యేక సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేశారు. ఇది ప్రజాపాలన దరఖాస్తుల ఆధారంగా ఎంపిక చేసిన కుటుంబాలకు ఆటోమేటిక్గా ఈ స్కీమ్స్ అమలవుతున్నాయి. ఇదిలా ఉంటే తాజాగా మహాలక్ష్మి పథకంపై CM Revanth Reddy మరో కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. గతంలో పేద గృహిణులకు ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తామని ఇచ్చిన హామీపై సీఎం ప్రస్తుతం దృష్టి పెట్టారట. ఇక అతి త్వరలో ఈ పథకాన్ని కూడా అమల్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇక ఎన్నికల సమయంలో మహిళలకు 2500 ఇస్తామని హామీ ఇవ్వడంతో ఎప్పుడెప్పుడు ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొస్తారని మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు ఇచ్చే హామీలపై సీఎం కసరత్తు మొదలుపెట్టారని, అలాగే అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారని సమాచారం. కాగా వీలైనంత త్వరలో లబ్ధిదారులను గుర్తించి ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీపై కూడా ప్రభుత్వం తీవ్ర కసరత్తులు చేస్తోంది. ఇక రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చి తీరుతామని చెబుతోంది. మరి త్వరలోనే మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇచ్చే పథకాన్ని అందుబాటులోకి తీసుకురానుండడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.